హాయ్ అండి అందరికీ గుడ్ మార్నింగ్. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? ఇంకా ఈరోజు పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయారు. మా సాయి మా వారైతే పనికి వెళ్ళిపోయారు. ఇంట్లో పనులన్నీ ఇప్పుడే అయినాయి అన్నమాట. ఇంకా బట్టలు కుట్టడం అయితే స్టార్ట్ చేయాలి. పనంతా అయిపోయింది కదా, కాసేపు రెస్ట్ తీసుకుందాం అనుకున్నాను అనుకో, ఇంక వస్తారు, నా బట్టలు నాకు ఇవ్వలేదు, ఎన్ని రోజులు అయింది ఇచ్చి అని గొడవ చేస్తారనమాట. అందుకని చెప్పేసి ఎప్పుడు ఎప్పుడు ఇచ్చేద్దాం అనుకుంటాను, కానీ మధ్యలో ఎవరో ఒకరు అర్జెంట్ వస్తే అవి ఆగిపోతాయి అన్నమాట. ఇదిగోండి ఈ రోజు బట్టలు ఎన్ని వస్తాయో చూడండి. వెనక ముందు 2-3 దండాలు అయితే ఉతికి ఆరేయాలి కంపల్సరీగా. ఎన్ని బట్టలు అంటే వస్తాయి, నా చేతులతోనే ఉతకాలి. ఆ బట్టలు గిన్నెలు తోమేటప్పటికే నా పని అయిపోతుంది, అంత చేతులు నొప్పులు వస్తాయి అన్నమాట. పిల్లల బట్టలు ఎక్కువ అండి. చూడండి పిల్లల చిన్న చిన్న షార్ట్స్ కానీ మా సాయి ఎక్కువ బట్టలు చేసుకుంటాడనమాట, మురికి బట్టలు. ఇంకా గిన్నెలు, ఇవి ఒక పూట గిన్నెలే నాకు ఇన్ని వచ్చినాయి అనమాట. తోమి ఇక్కడే పెడతాను, ఆరిపోయిన తర్వాత లోపల పెడతాను. ఎంత కష్టం ఉంటుంది ఆడవాళ్ళకి, బట్టల గిన్నెలే నాకు ఎక్కువ పని అండి. అసలుకి ఎంత ఇబ్బంది అంటే చాలా ఇబ్బంది. ఇంకా చెప్పాను కదా బ్లౌజు కుట్టడం స్టార్ట్ చేశానని, కటింగ్ పెట్టాను ఇప్పుడు. నిన్నటివి అయిపోయినాయి, హెమ్మింగ్ చేయాలి. ఇంకా ఈరోజు వేరే వాళ్ళకి తీసాను అనమాట. ఇవి అయిపోయిన తర్వాత ఇంకా మళ్ళీ ఇంకొకళ్ళు, ఒకళ్ళు అయిపోయిన తర్వాత ఒకళ్ళు అసలు తీనండి, లేకపోతే అర్థం కావు. ఇంకా ఎవరి కుట్టాలో అర్థం అవ్వని నేను ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు తీస్తూ ఉంటాను. మనం తీసుకున్నప్పుడు వెంట వెంటనే ఇచ్చేయాలండి, లేకపోతే ఇంకొకసారి మనకి ఇవ్వరన్నమాట. టయానికి ఇవ్వటం లేదని ఏదో ఒకటి మాటలు వస్తూనే ఉంటాయి. అందుకని చెప్పేసి నేను పని అయిపోయిన వెంటనే నైట్ అయినా సరే కుట్టి ఇచ్చేస్తాను. ఇప్పుడు ఈరోజు 4 బ్లౌజులు అనమాట. ఒకటేమో లైనింగ్ బ్లౌజు, మూడేమో ప్లెయిన్ బ్లౌజులు. ఇవి రోజు కుట్టేస్తే సరిపోతుంది, ఇంతకంటే ఎక్కువ వర్క్ చేయలేమండి. ఇప్పుడు నాకు ఇంట్లో పని అయ్యేసరికి 10:30 అలా అవుతుంది. ఇప్పుడు కటింగ్ పెట్టి ఇవన్నీ కుట్టి హెమ్మింగ్ చేసేసరికి నాకు సాయంత్రం అవుతుంది. ఇంకా సాయంత్రం మనం లేచి కొంచెం అలా పడుకుందాం అనుకున్నామా, ఇంట్లో పనులు మళ్ళీ స్టార్ట్ అండి. మళ్ళీ పిల్లల లంచ్ బాక్సులు అని కడగటం అని, మళ్ళీ పిల్లలకి ఏదో స్నాక్స్ పెట్టి, మా సాయి వస్తాడు, మళ్ళీ వాడిని స్టడీకి పంపించాలి, మా పాపకైతే భోజనం తీసుకెళ్ళాలి. ఎన్ని పనులు అంటే బోల్డ్ అన్ని పనులు ఉంటాయండి నాకైతే. నేను ఈరోజు శుక్రవారం కదా, బయట ముగ్గేయలేదు ఏందనుకోవద్దు. మాకైతే ఇంకా సూతకం అయిపోలేదు. సూతకం అయిపోయిన దాకా నేను బయట ముగ్గులు కూడా వేయను, వేయకూడదు కదా. ఇంకా రేపు శనివారం కదా, రేపటితో అయితే అయిపోతాయి. రేపటి నుంచి అయితే చక్కగా పూజ చేసుకోవచ్చు, ముగ్గు కూడా వేసుకోవచ్చు.
ఇదిగోండి, ఇవైతే నేను మీషోలో తీసుకున్నాను. వీడియోలో పెట్టానో లేదో నేనే మర్చిపోతున్నాను, అసలుకి పెట్టలేదో మరి పెట్టానో అర్థం కాలేదు. ఇవైతే మీషోలో తీసుకున్నాను. క్వాలిటీ అయితే సూపర్గా వచ్చింది, చాలా బాగుంది క్వాలిటీ అయితే. ఫస్ట్ చూశాను, చూసి నేను ఎందుకంటే మిషన్ దగ్గరికి వచ్చిన వాళ్ళందరూ డోరీ మీరే వేయండి, వెనకాల బ్లౌజ్కి థ్రెడ్ మీరే వేయాలి అన్నారు. సరేలే, ఎక్కువగా చీరలో తీసి వేస్తున్నాను, ఈ మధ్య చీరలో అది వేయించుకోవట్లేదు, ఇది వేయమంటున్నారు. అందుకని చెప్పేసి బయట ఎప్పుడైనా తీసుకొచ్చి వేస్తూనే ఉంటాను. మీటర్ 15 రూపాయలు 20 రూపాయలు అలా తీసుకుంటారు. కానీ ప్రతిసారి కొట్టుకు పరిగెత్తాలంటే నేను వెళ్ళలేను, ఇంకా ఇంటి దగ్గర ఎవరు ఉండట్లేదు కదా, అందుకని చెప్పేసి నేను ఇవైతే మీషోలో తెప్పించుకున్నాను. నాకు 240 రూపాయలు అలా పడినాయి అన్నమాట. మొత్తం 16 కలర్స్ వచ్చినాయి. క్వాలిటీ అయితే సూపర్గా ఉంది, అస్సలు చాలా మెత్తగా ఉంది. మీకు చూస్తుంటే రఫ్గా ఉన్నట్టు అనిపిస్తుంది కానీ చాలా మెత్తగా ఉందన్నమాట. ఇది చాలా బాగుంటుంది. నాలాంటి టైలర్స్కి అయితే బాగా ఉపయోగపడుద్ది ఈ వీడియో అయితే, చాలా బెస్ట్ అనమాట. తెప్పించుకోండి ఎవరికైనా అవసరం ఉంటే మాట కంపల్సరీగా. 16 కలర్స్ అన్నీ డార్క్ కలర్సే వచ్చినాయండి, చాలా బాగున్నాయి. క్వాలిటీ వైజు చూసుకుందాము, లేకపోతే బాగోకపోతే రిటర్న్ కూడా పెట్టుకోవచ్చు అనుకొని పెట్టాను. కానీ క్వాలిటీ చాలా బాగున్నాయి. మనం బయట కొనాలన్నా ఒక్కొక్కటి చాలా రేటే పడుతుంది, అందుకని ఇవి బెస్ట్ అనిపించింది నాకు. చాలా బాగా యూజ్ అవుతుంది టైలర్స్కి అయితే. ఇంకోటి ఏంటంటే ఇదిగోండి, ఇదొకటి తెప్పించాను, ఒక వీడియోలో పెట్టాను కదా, లూప్ టర్నర్ అండి. డోరియాస్ తీసుకోవచ్చు, వెనక థ్రెడ్స్ బ్లౌజ్కి డోరియాస్ తీసుకోవడానికి బాగా ఉపయోగపడుతుంది ఇదైతే. ఇదిగోండి, దీనికి హుక్ లాగా ఇలా ఇస్తారు. డోరియాస్ తీసుకోవడానికి సన్నగా బాగా వస్తాయండి. ఇదైతే యూజ్ అవుతుంది. ఇది కూడా మీషోలో తీసుకున్నాను. ఈ మధ్య మీషోలో క్వాలిటీస్ చాలా బాగానే ఉన్నాయి, అందుకని తీసుకున్నాను అనమాట. దీంతోపాటు రౌండ్ నెక్ గీసుకునేది స్కేల్ కూడా ఇచ్చారు. 140 రూపాయలు ఏం పడింది, అంతకంటే ఏం పడలేదు. బయట షాప్లో ఎన్నిసార్లు అడిగినా దొరకలేదండి నాకైతే, బయట షాప్లో అస్సలు దొరకట్లేదు, అందుకని నేను మీషోలో తీసుకున్నాను. ఇంకా నేను టిఫిన్ అయితే తిన్నాను ఇప్పుడే. బ్లౌజులు అయితే కుడుతున్నాను. వీడియో అయితే కంటిన్యూ అవుతూనే ఉంటుంది. బ్లౌజులు కట్ చేసి కుట్టి ఇంకా మళ్ళీ ఎప్పుడు వీడియో తీస్తానో నాకే తెలీదు. చాలా బట్టలు అయితే ఉన్నాయి కుట్టాల్సినవి. కొంతమంది ఏం చేస్తారంటే బ్లౌజులు ఇచ్చేసి ముందుగానే డబ్బులు ఇచ్చి వెళ్తారండి. ముందుగా డబ్బులు ఇచ్చిన వాళ్ళు ఈ డబ్బులు <laughs> మనం ఏమో వాడుకుంటాము, అవేమో కుట్టాలంటే అస్సలకి కాదు. ఇది కొన్ని నిన్న కుట్టిన బ్లౌజులన్నీ హెమ్మింగ్ చేయలేదు, ఎక్కడ పెట్టేసాను చూడండి. ఇవి ఈరోజు ఇవి హెమ్మింగ్ చేయాలి. నేను ఏం చేస్తానంటే కరెంటు పోయినప్పుడల్లా హెమ్మింగ్ చేస్తూ ఉంటాను, తర్వాత పక్కన పెట్టేస్తాను. ఇవిగోండి ఇవన్నీ కుట్టినవి, ఇదిగో ఈ సంచిలో ఉన్నాయి, అవన్నీ కుట్టినవి తీసుకెళ్ళరు, అర్జెంట్ అని చెప్తారు.
కుట్టినాకైతే తీసుకెళ్ళరు అనమాట. ఇది ఒక చీర. ఈ చీరతో డ్రెస్ కుట్టమని ఇచ్చారు. డ్రెస్ కుట్టినాక మీకు పెడతాను వీడియో అనేది. చీరతో 2 టాపులు కుట్టివ్వమన్నారనమాట. ఇవిగో చూడండి, ఇవన్నీ నా శారీసే. కుట్టుకోవడానికి టైం లేక ఇవన్నీ ఇక్కడ పెట్టేశాను. అసలుకి ఎప్పుడు కుట్టుకోవాలో ఏం, వీళ్ళు కుట్టడమే సరిపోతుంది నాకు, నాయి కుట్టుకునే అంత టైం కూడా లేదు. చూస్తూ ఉండండి, వీడియో అప్లోడ్ అవుతుంది. మళ్ళీ ఇవి కుట్టినాక మళ్ళీ వీడియో అనేది పెడతాను. ఇంకా ఇప్పుడు మధ్యాహ్నం 1:30 2 అలా అవుతుందన్నమాట. పొద్దున 4 బ్లౌజులు కట్ చేశాను కదా, 3 అయితే కుట్టాను. 3 ప్లెయిన్ బ్లౌజులు అండి కుట్టేశాను. ఇంకొకటి ఉంది లైనింగ్ బ్లౌజు, అది కూడా కుట్టి ఈరోజు హెమ్మింగ్ చేయాలి. ఈరోజు కట్ చేసుకున్నవన్నీ అయిపోతాయి. మధ్యలో ఏ పనులు లేకపోతే మిషన్ వర్క్ అనేది ఈజీగా సాగిపోతుంది. ఇదిగోండి చెప్పానుగా ఏ ఒకటి అర్జెంట్ వస్తాయని. ఇవి రేపు సాయంత్రానికి ఇచ్చేయాలంట. అక్క బ్లౌజే ఇచ్చారులేండి. ఆది బ్లౌజు నా దగ్గరే ఉంటుంది ఎప్పుడూను. ఈ శారీ అనేది రేపు సాయంత్రానికి ఇవ్వమని చెప్పారు. లైనింగ్ బ్లౌజు హెమ్మింగ్ చేసి ఇవ్వమన్నారు. మొత్తం జిగ్జాగ్ చేసేసి ఇలా మధ్యలో ఏ ఒకటి వస్తూనే ఉంటాయండి. అందుకే నాకు ఒకరోజు కట్ చేసినవి అన్నీ అయిపోవు అనమాట. అందుకని లేట్ అవుతూ ఉంటాయి. ఈరోజు కట్ చేసిన మట్టుకి కంప్లీట్ చేశాను. మధ్యలో ఏ పనులు పెట్టకుండా కూర్చున్నప్పటి నుంచి లెగవలేదు. అందుకే 3 బ్లౌజులు కంప్లీట్ అయిపోయినాయి. ఇంకా ఇప్పుడు అన్నం తినేసి ఈ బ్లౌజ్ అనేది కుడతాను. టైం మెయింటైన్ చేసుకుంటూ కుడితే మట్టుకి కంపల్సరీగా తొందరగానే అయిపోతాయి. మధ్యలో ఒకసారి లేచి నాకు బియ్యం అనేది కడిగి పెట్టుకున్నాను. అన్నం అనేది ఉడికిపోయిందనమాట. ఇదిగోండి కొంచెం ఒక గిద్ద అనమాట. ఈ అన్నం అయితే ఉడికిపోయింది. ఇప్పుడైతే అన్నం తింటాను. ఇదిగోండి ఇంకా సాయంత్రం 5 అయిందనమాట. మా సాయి స్కూల్ నుంచి ఇంటికి వచ్చాడు. ఇంకా తినటానికి ఏం లేదని బ్రెడ్ అయితే నెయ్యి వేసి కాల్చిస్తున్నాను, అదైతే తింటున్నాడు. ఇంకా వంట అయితే రెడీ చేశాను. ఇంకా మా పాపకు భోజనం తీసుకెళ్ళాలి కదా, సాయంత్రం అవుతుంది. ఇదిగోండి ఇప్పుడే అన్నం అయితే వండాను. పొద్దున చిక్కుడుకాయ ఫ్రై చేశాను కదా, అది సరిపోదు, కొంచెమే ఉంది. నేను ఈ పూట భోజనం తిన్నాను. ఇంకా వాళ్ళకి ఎగ్ ఫ్రై అయితే చేస్తున్నాను. ఇంకా ఇక్కడ బ్రెడ్ అయితే ఇలా కాల్చిస్తున్నాను మా సాయికి. కారం వేసేదా? నెయ్యి వేసి కాలిస్తే చాలా బాగుంటుందండి ఇది. కారం వద్దా? ప్లేట్ తెచ్చుకోపు, అయిపోయింది అయితే.
ఇంకా ఎగ్గు పొరుటు అయితే చేస్తున్నాను. ఇంకా బాక్స్ రెడీ చేసి స్కూల్కి అయితే తీసుకువెళ్ళాలి. తీసుకువెళ్ళి ఇచ్చేసి బట్టలు ఉతికాను కదా, ఉతికిన బట్టలు ఇచ్చేసి మళ్ళీ ఆ పిల్ల మా పాప విడిచిన బట్టలు అనేవి తీసుకొని రావాలి. మా సాయి చక్కగా రెడీ అయ్యి స్టడీకి అయితే వెళ్ళిపోతాడు. ఇప్పుడు నా పని కూడా ఇంకా వంట పని అయితే కంప్లీట్ అయిపోయినట్టే. ఇంకా కర్రీ చేసి ఇచ్చేస్తాను. ఇంకా పొద్దున్న 4 బ్లౌజులు కట్ చేశాను కదా, అవి కూడా కుట్టేశాను. ఇంకా ఇలా ఉంటుందండి నా లైఫ్ స్టైల్. సాయంత్రం అయిపోయింది కదా, ఇంకా హెమ్మింగ్ అయితే చేయాలి. మా పాప దగ్గరికి వెళ్ళొచ్చి హెమ్మింగ్ అయితే చేస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Bye bye. Bye చెప్పు.
Bye bye.